హనుమకొండ జిల్లా కమలాపూర్లో జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల నిర్మాణానికి భూములిచ్చిన తమకు అధికారులు పరిహారం చెల్లించలేదని మారం మల్లెమ్మ, తోటరాజు అనే వ్యక్తులు నిరసనకు దిగారు. తమకు న్యాయం జరిగే వరకు పాఠశాలలోనే ఉంటామని చెప్పారు. దీనిపై ఉపాధ్యాయుల నుంచి సమాచారం అందుకున్న పోలీసులు పాఠశాలకు చేరుకొని వారిని పోలీస్ స్టేషన్కు తరలించారు.
మాకు న్యాయం చేయాలి,
న్యాయం చెయ్యాలి. న్యాయం చేసేదాకా ఈ నుంచి పోము, ఇప్పించేదాకా పోను, పోము, అసలే పోము, ఈ నుంచి పోనే.
మా జాగాలు మాకు ఇప్పించాలి. అప్పటి వరకు స్కూల్ వదిలిపోయేది లేదు.
ఈ రూమ్లో ఇల్లు
ముగ్గురు నిలబడం.
ఆఫీస్ పోయి ఆయన నిన్న సుధం వచ్చేసిన బాధ్యత మేమేం చేద్దాం పో అంటాడు. మేము కూలి చేసుకొని జీతం ఉండి కష్టపడి ఎండనక నీడనక కష్టపడి కొనుక్కున్నాం. మాకు ఉచితంగా ఇవ్వంటలేవు.
సార్, నా పేరు తోటరాజు, హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం. మేము 2016లో కమలాపూర్లో బాయ్స్ హై స్కూల్ నిర్మాణం కోసం అని చెప్పేసి మా యొక్క పక్కనే ఉన్నటువంటి స్థలాలను తీసుకోవడం జరిగింది. అప్పుడు తీసుకునే క్రమంలో మా విలేజ్ నుంచి మా ఊరి మంత్రి గారైనటువంటి ఈటెల రాజేందర్ గారు అప్పుడు మమ్మల్ని పిలిచి మాట్లాడడం జరిగింది. ఈ స్కూల్ కోసం మీరు ల్యాండ్స్ ఇవ్వండి, మీకు ల్యాండ్కు బదులు గుంటకు 2 గుంటల చొప్పున ల్యాండ్ కేటాయించుతాం, ఆ స్థలంలో మీకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణం జరుగుతూ ఉన్నది మన దగ్గర, అందులో ఇల్లు కూడా కట్టిస్తా అని చెప్పేసి అప్పుడు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట మీద ఆయన మా మంత్రి గారు కదా, మా విలేజ్ సంబంధించినటువంటి వ్యక్తి అని నమ్మి మేము ఎలాంటి అడ్డకు చెప్పకుండా ఆయనకు స్కూల్ కోసం నిర్మాణం కోసం మేము స్థలాలను ఇవ్వడం జరిగింది. తదనంతరం మాకు ఆ గ్రామ సర్పంచ్ అయినటువంటి శనిగరపు సమ్మయ్య గారు స్టాంప్ పేపర్ రాసి ఇవ్వడం జరిగింది. గ్రామ పంచాయతీలో కూడా తీర్మానం కాపీ చేసి మాకు ఇచ్చారు. ఆ తర్వాత మేము గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి పోయినాము, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఏ ఒక్క అధికారి కూడా మా విషయంలో స్పందించడం లేదు. అప్పుడు ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారి దగ్గరికి కూడా అనేక మార్లు పోతే కింద ఉన్నటువంటి లీడర్లకు చెప్పేది, అధికారులకు చెప్పినా కూడా ఎవరు కూడా స్పందించడం లేదు. 2016 నుంచి ఇప్పటి వరకు కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి మా చెప్పులు అరిగిపోతున్నాయి. మేము ఇబ్బందులు పడతాం తప్ప మా సమస్యను ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. అందుకోసమే ఈరోజు స్కూల్లో మేము బోళ్ళు గిన్నెలు అన్నీ పట్టుకొని పోయి మేము ఆ రూములలో ఉండడానికి నిర్ణయించుకున్నాం. మా సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా స్కూల్ నుంచి బయటికి పోయేటువంటి ప్రసక్తి లేదు. మాకు ఏదో ఒక న్యాయం చేసేంత వరకు కూడా మా ధర్నాను విరమించం.